Karimnagar district granite industries association సమావేశంలో పలువురు సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. పరిశ్రమ సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోందని, ఆదుకునే దిశగా కార్యక్రమాలేవీ చేపట్టడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో బ్యాంకు ఈఎంఐలు, విద్యుత్ బిల్లులు కట్టే పరిస్థితులు లేవని, సంక్షోభంలో నుండి గట్టెక్కించే దిశగా చర్చించి పరిష్కారం కోసం కృషి చేయాలని ప్రతినిధులకు సూచించారు పలువురు సభ్యులు. karimnagar జిల్లా కొత్తపల్లి మండలం ఎలగందుల్లో Karimnagar district granite industries association సమావేశం నిర్వహించారు. అసోసియేషన్ బలోపేతంతో పాటు గ్రానైట్ పరిశ్రమ అభివృద్ధి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నిర్ణయించారు. ఈ సమావేశంలో జిల్లా గ్రానైట్ ఫ్యాక్టరీ యజమానులు, అసోసియేషన్ సభ్యులు పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో local ఫ్యాక్టరీలకు అన్యాయం జరుగుతుందని, ఇతర రాష్ట్రాల్లోని వ్యాపారులు karimnagarలోని గ్రానైట్ బ్లాకులు కొనుగోలు చేయడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో తమ గ్రానైట్ బ్లాకులకు రేట్లు పెంచాలని అసోసియేషన్ సభ్యులు డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో మంత్రులు సహకరించారని, ఇప్పుడున్న మంత్రులు సైతం తమకు సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గుడిపాటి సుదర్శన్ రెడ్డి, తాటిపల్లి సతీశ్రావు, చిట్టిమల్ల శ్రీనివాస్, గంగుల ప్రదీప్, నర్సింగారావు, ప్రణీత్రావు, సాగర్లతో పాటు 200 మందికి పైగా గ్రానైట్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
చాలా సంతోషం అండి. ఇప్పుడు గ్రానైట్ అంటే వాడు పక్కకు చూస్తున్నారు. ఎందుకంటే ఈ ఉద్యోగాలు ఇప్పుడు పెద్దలు అడుగుతున్నారు వచ్చి ఇప్పుడు పైసలు లేవు కదా, మొత్తం మార్కెట్ నాశనం అయింది. karimnagar జిల్లా మొత్తం తెచ్చిపోయింది. ఎందుకంటే ప్రతి విషయాన్ని గుండెల్లో పెట్టుకొని మాట్లాడతాము. ప్రతి ఒక్కరూ ఆలోచించండి, ఇది స్వార్థ రాజకీయాల కొరకు కాదు. ఇంకొకటి నరసింహారావు గారు పెద్దలకు ఒకటే, సీనన్న గారికి ఇక్కడ ఉన్న పెద్దలకు ఒకటే చెప్తున్నా, ఏదో ఆవేశంలో నేను మాట్లాడతలేనండి, దయచేసి నన్ను ఒక తీరుగా చూడండి. ఎందుకంటే ఆవేశం అనేది నా లోపల నుంచి రాలేదన్న, బతుకు తెరువుల కొరకు బాధపడుకుంటూ బయటకు వచ్చినాను కాబట్టి హిందీ మాటలు మాట్లాడవలసి వచ్చింది. ఇంకొకటి మార్వాడలు హిందీలో నేను మాట్లాడలేను కాబట్టి ఒకటే విషయం చెప్తాను, వాళ్ళని కూడా నేను తక్కువ చేయలేదు. ఎందుకొరకు అంటే వాళ్ళు ఉండాలి, కానీ మా దగ్గర ఫస్ట్ మేము అనుకునేది, నా లోపల ఒపీనియన్ చెప్తున్నా ఇప్పటికి కూడా ఇంతమంది ఉంటారు ఈ చర్చలో ఒకటే విషయం చెప్తా, అయ్యా మాకు కావాల్సింది ఏంటంటే మా 70 ఫ్యాక్టరీలలో ఫస్ట్ మీరు సేల్స్ చేయండి, తర్వాత మీకు ఏమైనా ఉంటే దానికి మేము అందరం కట్టడిగా మేము నిలబడతాం, మీ కష్టాలు వస్తే మేము నిలబడతాం, మీ బాధ వస్తే మేము నిలబడతాం, మీకు ఏ రాత్రి అయితే ఆ రాత్రి మీకు అడ్డంగా మేము నిలబడతాం.
రాజకీయాలు వేరు, ఎన్నికలు వేరు, పార్టీలు వేరు. మన సంస్థ, మన వ్యాపారం వేరు. మన వ్యాపారాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి, ఇప్పుడున్న సంక్షోభాన్ని మనం తట్టుకోవడానికి మన లోపల ఈ కార్యక్రమాన్ని తీసుకుపోయే విధానం లోపల విభేదాలు ఉండొచ్చు, విధానం లోపల ఎట్లా ఏర్పాటు చేద్దామన్న విభేదాలు ఉండొచ్చు. కానీ వ్యాపారులు, గ్రానైట్ వ్యాపారులు అందరూ ఒక్కటే, గ్రానైట్ వ్యాపారులు అందరూ ఐక్యంగా ఉన్నారన్న సందేశాన్ని ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ మనం అందించినప్పుడే మన ఏ సమస్యలైనా ఇటు రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా మరి ఏ సమస్యలైనా మనం పరిష్కరించుకోవచ్చు. మన అదృష్టం ఇప్పుడు మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గంగుల కరుణాకర్ గారు ఉన్నారు, అదేవిధంగా మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా ఉన్నారు, విధంగా బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. మరి వీళ్ళందరి సహాయ సహకారాలతోటి మనం ఇంకా క్లస్టర్లను ఏర్పాటు చేసుకుందామా, ఇంకా రాయితీలను పొందుదామా, మనకు వచ్చే సబ్సిడీలను రిలీజ్ చేసుకోవడం లోపల మనం ఏ రకంగా ముందుకు పోదాము, పెద్దల సహాయ సహకారాలు ఏ రకంగా తీసుకుందాం అన్న దాని మీదే మనందరం ఫోకస్ చేయాలని.
ये आदमी का नाम लेके दूसरे आदमी के पास जाती, पॉलिटिक्स करने की जगह नहीं है जी। ये सब लोग 10 साल से जैसे घर में बैठे हैं, आराम से पत्थर आता आ रहा था, आराम से पत्थर जा रहा था, वो सिस्टम बनना चाहिए। वो सिस्टम बने तो ही हम लोग सर्वे कर पाएंगे। रात में ब्लॉक आया पकड़ लिया, सुबह में ब्लॉक आया पकड़ लिया, इधर आया पकड़ लिया। 70 to 80% of the system अगर स्ट्रीमलाइन हो गया तो वो 20-30% नेग्लेबल चीज रहता है, वो किधर भी रहती है, कोई भी व्यापार में रहता है वो, उसको उसका कोई नहीं लेके। जो लोग पूरा हाथ छोड़ के फैल के आम दिन रात जो मन में आए वो काम करने वाले के लिए दिक्कतें कभी भी पैदा होता है, आज नहीं तो कल या परसों कभी भी हो सकता है। वो सिस्टम अभी अभी बदल रहा है, ये सिस्टम में शामिल हो गया तो अच्छा है। अभी भी मेरे हिसाब से 200 लोग भी नहीं है स्लैब सिस्टम में। अगर स्लैब सिस्टम में आप आ गया तो वो गवर्नमेंट को पक्का रॉयल्टी टाइम पे पहुंचता है, वो थोड़ा भरोसा रख सकता है। छोटा मोटा जो भी दिक्कतें हैं वो बात करके क्लियर हो सकती है कभी भी।